నమస్తే సార్.
నమస్తే.
సార్, వెయిట్ లాస్ జర్నీలో మనం చేస్తున్నటువంటి మిస్టేక్స్ ఏంటివి? అంటే మేజర్గా మిస్టేక్స్ ఏంటి? ఎందుకంటే చాలామంది వెయిట్ లాస్ జర్నీలో ఎంత ప్రాపర్గా డైట్ అనేది మెయింటైన్ చేసినా వాళ్ళు అక్కడ వెయిట్ అనేది అసలు తగ్గనే తగ్గరు. సో ఇలాంటి వాళ్ళు ఎలాంటి మేజర్ మిస్టేక్స్ అనేవి మనం ఫైండ్ అవుట్ చేయొచ్చు అంటారు?
Yeah, okay. Actually, if that is the case, there may be like a huge hormonal imbalance in the body, or there may be like insulin resistance in the body. Insulin resistance also is nothing but it's one of the hormonal imbalance మనం చెప్పొచ్చు.
okay.
ఎందుకంటే ఎప్పుడైనా సరే ఎక్సెసివ్ క్వాంటిటీలో ఇన్సులిన్ సిక్రేషన్ మన బాడీలో జరిగింది అనుకో, automatically the person will become insulin resistance. So ఈ ఇన్సులిన్ రెసిస్టెన్స్ మనం అయిపోతే అప్పుడు ఏమవుతుందంటే మన బాడీలో మెటాబాలిజం కంప్లీట్గా స్పాయిల్ అయిపోతుంది.
హ్మ్.
మెటాబాలిజం స్పాయిల్ అయితే ఆటోమేటికలీ మనకు ఏంటంటే వెయిట్ పెరగడం స్టార్ట్ అయిపోతుంది.
సరే.
ఎందుకంటే that affects the different types of organs in the body. So దానిలో even thyroid hormone is one of the basic hormone అని మనం చెప్పొచ్చు ఎక్కువ మందికి. సో థైరాయిడ్ పెరిగిపోతే కూడా వాళ్ళకు వెయిట్ పెరగడం స్టార్ట్ అయిపోతుంది.
హ్మ్.
And if you have PCOD, PCOS ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే మహిళలకు స్పెషల్గా ఈవెన్ వాళ్ళకు కూడా వెయిట్ పెరగడం స్టార్ట్ అయిపోతుంది. మెనోపాజ్ స్టేజ్ వచ్చేస్తే కూడా అప్పుడు కూడా వెయిట్ పెరగడం ఆటోమేటికలీ స్టార్ట్ అయిపోతుంది. These are happens only due to the hormonal changes in body.
start అవుతుంది.
Okay, so these are the things normally happens with everyone, and most of the ladies, they suffer with this kind of problems.
okay.
Okay, and ladies నార్మల్గా కిచెన్లో ఎక్కువ శాతం ఉంటారు కాబట్టి ఎక్సెప్ట్ the working లేడీస్కు మనం పక్కన పెట్టేయండి.
హ్మ్. ఉంటారు. అవును. హ్మ్.
హౌస్ వైఫ్ అయితే ఎక్కువ మంది ఇంట్లో ఉంటారు.
ఇంట్లో.
ఇంట్లో ఉన్నప్పుడు ప్రతి ఒక్క కూర చేస్తున్నప్పుడు కొంచెం టేస్ట్ చేయడం, పప్పు చేస్తున్నప్పుడు కొంచెం టేస్ట్ చేయడం, లేకపోతే ఏదో ఒకటి మనం స్పెషల్ డిషెస్ ఏమైనా తయారు చేస్తున్నాం టేస్ట్ చేయడం. So whenever any sort of food items you are putting on the tongue directly, it may be little quantity, very small క్వాంటిటీలో మీరు ఈవెన్ టంగ్ మీద పెట్టినా సరే కూడా అక్కడ ఏమవుతుందంటే మనకు ఆటోమేటికలీ ఈ ఇన్సులిన్ హార్మోన్ మనకు రేజ్ అవడం స్టార్ట్ అయిపోతుంది.
హ్మ్. హ్మ్. ఓకే. Okay.
Okay, even if you are taking a cup of tea, immediately that insulin release in the body.
హ్మ్. ఇమ్మీడియేట్‌గా రిలీజ్ అవుతాయి.
Yes, immediate, within a fraction of second.
హ్మ్.
Yeah, okay. So actually body system ఎట్లా ఉంది అంటే మీరు ఏ ఫుడ్ పదార్థాలు జస్ట్ మీకు ఎక్కడ ఒక బిర్యానీ ప్లేట్ నేను తీసుకొచ్చి పెట్టేశాను, మీరు చూశారు, biryani is ready for me, I want to eat.
హ్మ్.
జస్ట్ అంతా మీరు మైండ్లో ఫిక్స్ అయిపోతే కూడా మీ బాడీలో ఇన్సులిన్ హార్మోన్ సిక్రేషన్ స్టార్ట్ అయిపోతుంది.
ఇదెలా sir?
Yeah, it is actually, it's in general process in the human body.
Okay.
So this is nothing is from my end. It is basically, it's a medical science. Okay, so medical సైన్స్లో lot of research ద్వారా ఈ విషయం తెలిసిందనమాట. సో అక్కడ ఏమవుతుందంటే, frequently eating something, otherwise frequently drinking something, maybe tea, coffee or soft drinks or maybe some sort of snacks, anything you take, even though fruits, whatever you are taking, so immediately what happens, మన బాడీలో ఇన్సులిన్ రిలీజ్ అవుతుంది. అండ్ దాంతో బట్టి ఈవెన్ మనకు HCl కూడా రిలీజ్ అవుతుంది. ఓకే, ఫుడ్ పదార్థాలు ఏది మనం తిన్నా HCl is must. అక్కడ ఇమీడియట్ రిలీజ్ అవుతుంది HCl. Okay, so ఇది అన్నీ జరుగుతూనే ఉంటాయి. That is the normal process in the body. Okay, happens.
okay.
And ఎంత ఫ్రీక్వెన్సీగా మనం ఏ ఫుడ్ అయినా మనం తీసుకుంటే అప్పుడు అంత ఫ్రీక్వెంట్లీ మన బాడీలో అంత ఇన్సులిన్ లెవెల్ రిలీజ్ అవుతుంది. So finally over the period of time, maybe around 5 years, 10 years అయిపోయిన తర్వాత ఎలా ఎలా ఈ విధానంగా మీరు యూజ్ చేస్తున్నారంటే, ఫుడ్ తినడం కానీ లేకపోతే వెరీ ఫ్రీక్వెంట్లీ ఈటింగ్ సంథింగ్, ఆ టైపు లైఫ్ స్టైల్ మీరు మెయింటైన్ చేస్తున్నారంటే, the time will come, you will become insulin resistance. ఈ ఇన్సులిన్ రెసిస్టాన్స్ అయిపోయిన తర్వాత మనకు మల్టిపుల్ ప్రాబ్లమ్స్ మనకు కనిపిస్తాయి.
ఓకే.
ఓకే, దానిలో ఒకటి ఏంటంటే ఇది ఓవర్ వెయిట్. ఓకే, బట్ ఈ ఓవర్ వెయిట్ కాకుండా ఎప్పుడు ఈ ఫ్యాట్ లెవెల్ మనకు బాడీలో ఫ్యాట్ లెవెల్ పెరిగిపోయింది అనుకో, కార్టిసల్స్ కూడా ఆటోమేటికలీ అక్కడ స్టార్ట్ అయిపోతాయి. సో ఈ cortisol normally dominate all other hormones in the body.
Okay.
So అప్పుడు ఏమవుతుందంటే మనకు ఇన్ జనరల్గా మనకు భయం భయంగా అనిపించడం, ఓకే, లేకపోతే లేజినెస్ రావడం, బద్ధకం రావడం, and sometimes we get some sort of shaking on the hands and తిమిర రావడం, మనకు శరీరంలో తిమిర రావడం, అండ్ దాంతో బట్టి మెడ నొప్పి, లేకపోతే మనకు సెంట్రల్ బెలీ ఫ్యాట్ పెరిగిపోవడం. ఓకే, ఇది అన్నీ ఇన్ జనరల్గా జరిగిపోతాయి అన్నమాట ఒకరి బాడీలో. సో ఫైనలీ ఇక్కడ మనకు రకరకాల మెడికేషన్స్ కూడా ఉన్నాయి ఇప్పుడు. ఎట్లా ఉంది అంటే లైక్ అలోపతిలు కూడా రకరకాల మెడిసిన్స్ ఉన్నాయి, అండ్ ఈవెన్ ఆయుర్వేదంలో కూడా కొన్ని మెడిసిన్స్ ఉన్నాయి. Okay, and now days some injections also has come. So ఆ ఇంజెక్షన్స్ తీసుకుంటే కూడా కొంతమందికి లావు తగ్గుతుంది అని చెప్తున్నారు. But I will tell you one thing, this may be anything, any sort of medication, this will not be workout for you, because మన బాడీ ప్రాసెస్ ఎట్లా ఉంది అంటే మనం డైలీ అట్లీస్ట్ కొంతమంది రెండు పూటలు, కొంతమంది మూడు పూటలు తిన్న మనుషులు.
ఎలా?
అండ్ దానిలో మధ్య మధ్యలో ఇంకా ఏదో ఒకటి మనం తింటే ఉంటే automatically will become insulin resistance. So అప్పుడు ఈ వెయిట్ మనకు ఎప్పటికీ తగ్గదు. ఓకే, ఇన్సులిన్ రెసిస్టాన్స్ మనకు అవ్వకూడదు అంటే మనం అప్పుడప్పుడు ఫాస్టింగ్ ఇన్సులిన్ మనం చెక్ చేస్తూ ఉండాలి. If your fasting insulin level is more than 6, that means you are falling under the insulin resistance category.
Okay.
Okay, so డెఫినెట్గా మనం ఇక్కడ ఆలోచన చేయాల్సిన విషయం ఏంటంటే లైక్ ఇన్సులిన్ రెసిస్టాన్స్కు మనం రాకూడదు, ఆ విధంగా మనం ప్రయత్నం చేయాలి. That is one. The second thing, in case మీరు ఆల్రెడీ ఇన్సులిన్ రెసిస్టెన్స్ మీరు అయిపోయారు అండ్ మీకు బెల్లీ ఫ్యాట్ బాగా పెరిగిపోయింది, లేకపోతే ఓవర్ వెయిట్ అయిపోయారు, then what is the solution అని అక్కడ క్వశ్చన్ మార్క్. అక్కడ అప్పుడు ఏముంది అంటే like only one way left for them, no medicine will be workout. Medicine వాడినా సరే మీరు ఎంతకాలం వాడతారు చెప్పండి? That will not be workout. So finally అక్కడ ఏంటంటే డైలీ బేసిస్లో if you are taking 2 times food between 8 hours gap, then ఎట్లాంటి ప్రాబ్లమ్స్ మొత్తం మీకు సాల్వ్ అయిపోతాయి. Okay, so it's very simple. Morning ఒక పూట తినండి, 8 అవర్స్ గ్యాప్ ఇవ్వండి, then second time ఆహారం తీసుకోండి. ఓకే, ఈ టైప్ మీరు చేశారంటే మీకు ఆటోమేటికలీ ఈ ఎక్స్ట్రా ఫ్యాట్ అని కరగడం స్టార్ట్ అయిపోతాయి. అండ్ ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఉన్నా సరే ఇది ఆటోమేటికలీ మనకు రికవర్ అవడం స్టార్ట్ అవుతుంది.
స్టార్ట్ అవుతుంది.
ఓకే, సో ఒక్కసారి మీరు ఈ ఇన్సులిన్ రెసిస్టెన్స్ నుంచి మీరు బయటపడ్డారంటే మీకు నార్మల్గా బెల్లీ ఫ్యాట్ కూడా పెరగదు, అండ్ ఈవెన్ ఓవర్ వెయిట్ కూడా ఉన్నా సరే కూడా అది తగ్గడం స్టార్ట్ అయిపోతే, ఒకరు ఒబేసిటీ వచ్చేసినా సరే కూడా వాళ్ళకు తగ్గడం స్టార్ట్ అయిపోతుంది.
Start.
Okay, so this is the logic behind that, and everybody must do this. And another way of controlling our insulin level is the fasting. If you are doing at least one day fast once in a week, then your insulin level will be in control. 100 to 100% it will be in control. But people, ఎంతమంది పీపుల్ ఇది పాటిస్తున్నారు చెప్పండి?
అవును.
Like they don't have that much of patience. Okay, like ఒక్కరోజు కంప్లీట్గా మనం ఫాస్టింగ్గా ఉండడం సో చాలా కష్టం కదా అని అనుకొని ఎక్కువ మంది నాకు చెప్తారు.
అవును.
బట్ కొంతమంది పాటిస్తున్నారు. పాటించిన వాళ్ళకు మంచి రిజల్ట్ వచ్చింది. ఓకే, లేకపోతే ఏమవుతుందంటే like they will come under insulin resistance.
Okay.
So అప్పుడు ఏమవుతుందంటే కొంతమంది దానికి మెడిసిన్స్ వాడతారు. ఇంకా మా లాంటి డాక్టర్స్ దగ్గరికి కొంతమంది వస్తే మేము ఏం చేద్దామంటే డైరెక్ట్లీ వాళ్ళకి సంజాయిస్తాను. It will be around half an hour counselling for them. So clear cut diet pattern ఒకటి చెప్తాను. ఓకే, ప్లస్ దాంతో వాళ్ళకి చెప్తాను 1 అవర్ ఎక్సర్సైజ్ చేయండి. Okay, and you follow my diet pattern, you will become all right in just 1 month.
సో వాళ్ళు చేస్తారు. అది ఎవరైనా చేసేవాళ్ళు ఉంటే వాళ్ళకు రిజల్ట్ వస్తుంది. చేసేవాళ్ళ లేకపోతే అప్పుడు ఏమవుతుందంటే they will suffer like this and they will use medicine here and there in different different doctors. వాళ్ళకు తగ్గనే తగ్గదు. తగ్గినా సరే కొన్ని రోజుల తర్వాత మళ్ళీ డెవలప్ అవడం, ఇది అన్నీ జరుగుతూనే ఉంటాయి. సో ఓవరాల్గా మనము ఈ డయాగ్నోసిస్ పార్ట్లు మనం చూస్తే కొంచెం ఈ insulin resistance and diabetes, thyroid ఇది అని మనం చెక్ చేయాలి. That is number one. And number two, మనము చూడాల్సిన విషయం ఏంటంటే ఈ 8 hours gap diet pattern, ఇది మనం పాటిస్తే మనకు 100 to 100% it will become normal. Okay, thank you.
Thank you sir.